ఈరోజు వెంకటాపూర్ గ్రామ పంచాయత్ తలకొండపల్లి మండల్ రంగారెడ్డి జిల్లా. ఈరోజు వెంకటాపూర్ గ్రామ పంచాయతీలో ఉప్పల ట్రస్ట్ ఆధ్వర్యంలో కామినేని వారి హాస్పిటల్ వారి సహకారంతో మా ఊరి ప్రజలకు ఫ్రీగా అన్ని టెస్టులు చేసి షుగరు బీపీ టెస్టులు చేసి దరిదాపు 300 మందికి టెస్టులు చేసి మందులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా ఈ సీజన్లో మా జడ్పీటీసీ గారు ఉప్పల వెంకటేష్ గారు ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా మా ఊరికి ప్రతి సంవత్సరం వచ్చి పేద ప్రజలకు ఫ్రీగా మందులు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఆయన సేవా కార్యక్రమాలు కూడా ఉన్నాయి. మా ఊరికి దరిదాపుగా 20-23 ఇండ్లను కట్టియడం జరిగింది. మా ఊరికి గుళ్ళకు కానీ బడికి కానీ ఏదున్నా తన వంతు సహకారం ఎప్పుడు మా ప్రజలకు ఉంది కాబట్టి మా ఊరి తరపున వెంకటేష్ అన్న గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మొన్న ఏదైతే ఉందో మొన్న జడ్పీటీసీగా పోటీగా నిలబడ్డప్పుడు మా ఊరి ప్రజలు కూడా అన్నగారు ఇంకా నడవడం జరిగింది. అన్నగారు ఫ్రీగా సర్వీస్ చేస్తున్నారు కాబట్టి పార్టీలకు అతీతంగా అన్నగారికి సేవ చేయడానికి అందరు ముందంజలో ఉన్నారు. రేపు ఏ అవకాశం వచ్చినా కూడా అన్నగారు ఇంకా నడవడానికి మా ఊరు ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పి మేము తెలియజేసుకుంటూ ఈ డాక్టర్లకు కానీ అన్నగారితో పాటు బుచ్చిబాబు గారు వీళ్ళంతా మా అన్నగారికి సహకరించి మా ఊరికి సహకరించినటువంటి డాక్టర్లకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి గ్రామ ప్రముఖులు మరియు సర్పంచ్ గారు మరియు ఈ షాపు డాక్టర్లు మరియు మన వెంకటేష్ అన్నగారు ఫస్ట్ కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఇది ఒక గొప్ప కార్యక్రమం. ఒక పేదవారి గుండెల్లో నిలిచిపోవాలంటే ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా గొప్ప విశేషం. ఎందుకంటే ఆయనకు కష్ట నష్టాలు తెలుసు కనుక 100% అన్ని గ్రామాల్లో సహకరిస్తున్నాడు. మరియు ఒకటే కాదు, తాగునీటి కానీ, స్కూల్ కానీ, బడి కానీ, గుడి కానీ ఎక్కడ ఏమైనటువంటి నేనున్నాను అనేటటువంటి సంకేతం పంపుతున్నాడు. మరియు ఆయన విషయంలో చాలామంది ఇండ్లలో కూడా ఆయన ఫోటోలు పెట్టుకొని మొక్కుతున్నారు. మరియు నేను చూసిన కల్వకుర్తి వెల్దండలో చూసిన చాలామంది ఇండ్లలో కూడా ఫోటోలు పెట్టుకున్నారు. ఎందుకంటే ఆయనకు అదే మనస్ఫూర్తిగా చాలా అభినందనలు తెలియజేసినట్టు ఫీల్ అయ్యిండు కనుక ఆయన కూడా ప్రత్యేకంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇటువంటి కార్యక్రమాలు పెడుతూ మరి ఉన్నత స్థితికి ఎదగాలని భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరి వెంకటాపూర్ గ్రామంలో ఈ హెల్త్ క్యాంప్ నిర్వహించడం చాలా సంతోషం. అదేవిధంగా ఇక్కడనే కాకుండా మన కాన్స్టిట్యున్సీలోని ప్రతి గ్రామంలోనూ ఇలాంటి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. చాలా ధన్యవాదాలు వెంకటేష్ అన్న గారికి. మరి ఇదే కాకుండా ఇంకా సేవా కార్యక్రమాలు ఏ కార్యక్రమం గుడి కానీ బడి కానీ ఆయన దృష్టికి వచ్చిన ఏదైనా కూడా ఎంబడే చెల్లించి ఆయన సొంత ఖర్చులతోని ఎంతటి కార్యక్రమం అయినా ఆయన నిర్వహిస్తున్నాడు. ప్రజాసేవలో నిమగ్నమై ఉన్నాడు. అతనికి మా గ్రామం తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి ఇంకా ఎన్నో ఉన్నత శిఖరాలకు ఎదిగి ఇంకా ప్రజాసేవలో ముందుండాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చాలా సంతోషం. మా గ్రామంలో ఈ సీజనల్ వ్యాధుల గురించి చాలామందికి మందులు ఇచ్చి, సూదులు, ఇంజక్షన్లు ఇచ్చి చూడడం జరిగింది. అన్నగారికి చాలా కృతజ్ఞతలు.
వెంకటేశన్న వెంకటాపురం గ్రామంలో వెంకటేశన్న డాక్టర్లను తోలిచ్చి గోళీలు తెచ్చి అందరికీ బీపీ షుగర్ లేకుండా అందరినీ టెస్టులు చేసి ఆయన గోళీలు మంచిగా ఆయన ఆధారం వల్ల మంచిగా చేస్తున్నాడు. ఈ ఊళ్ళో కూడా దాదాపు 20-30 ఇండ్లు కూడా ఆయన ఇచ్చిన ఇండ్లే ఉండయి. ఆయన ఇండ్లు తిని వాళ్ళ సొత్తు తిని కూడా మొగన్పాట వాడిన వాళ్ళు ఉండ్రు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడేటోళ్ళు ఉండ్రు. అన్నీ ఆయన ఇచ్చిన ఇండ్లు మాకు తెలిసి ఉండయి. ఇంతవరకు 20-30 ఇండ్లు వెంకటేష్ అన్నయ్య ఉండే ఈ ఊళ్ళో ఇండ్లు ఇచ్చుకోం. ఆయన మన ఆధారం వల్ల ఆయన మన వెంబడి ఉండాలి, మనకు సహకారం చేయాలని మన పార్టీలకు వచ్చిండు. ఆయన అన్నిటికీ చూసుకుంటా అన్నాడు. మంచిగా మేము చూసుకుందామని అందరం అనుకుంటున్నాం.
ఈరోజు వెంకటాపూర్ గ్రామంలో ఈ మంచి కార్యక్రమం నిర్వహించినందుకు మా గ్రామం తరపున అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు మా గ్రామమే కాదు, మండల్లో కానీ అనేక మంచి కార్యక్రమాలు చేసి ప్రజలకు గతంలో కూడా ఎన్నో సేవలు చేశాడు. ఇంకా మంచి సేవలు చేయాలని అన్నగారికి కృతజ్ఞతలు తెలుపుతూ.
వెంకటాపూర్ గ్రామంలోని ఉప్పాల చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉప్పల వెంకటేశన్న కామినేని హాస్పిటల్ నుంచి వెంకటాపూర్ గ్రామానికి డాక్టర్లను తీసుకొచ్చి దగ్గు, దమ్ము, ఆయాసం ప్రతి ఒక్క రోగానికి మరి మంచిగా ట్రీట్మెంట్ చేసినందుకు అన్నగారికి స్వాగతం పలుకుతూ ఉన్నాం. కాబట్టి అన్నగారు ఈ సేవా కార్యక్రమాలు చాలా చేస్తుంది కాబట్టి మేమంతా అన్నగారి సహకారంలో ఉంటామని మరొకసారి విజ్ఞప్తి చేసుకుంటూ ముగిస్తున్నాం.